హాయ్ ఫ్రెండ్స్, ఇంద్రకీల పర్వతంపై అర్జునుడు తపస్సు చేస్తున్నప్పుడు శివుడు కిరాతుడి వేషంలో వచ్చి అతడిని పరీక్షించాడు. ఇదే సమయంలో ముఖాసురుడనే రాక్షసుడు అర్జున్ని సంహరించాలని ఒక పంది రూపంలో వచ్చాడు. పంది రూపంలో ఉన్న రాక్షసుడిపై అర్జునుడు బాణం ప్రయోగించాడు. ఇదే తరుణంలో కిరాతుడు కూడా బాణం వేసి చచ్చిపోయిన పందిని నాదేనని పార్థుడితో వాదలాటకు దిగడంతో ఇద్దరు యుద్ధం చేశారు. అర్జునుడి అమ్ములు పోది ఖాళీ అవడంతో మల్ల యుద్ధం చేశాడు. ఆ పోరులో పరమశివుణ్ణి మెప్పించిన అర్జునుడు పాశుపతాస్త్రాన్ని వరంగా పొందాడు. అంతేకాదు, అక్కడికి వచ్చిన దిక్పాలకుల నుంచి కూడా అస్త్రాలను చేజెక్కించుకున్నాడు. ఇంద్రుడు ఆహ్వానించడంతో స్వర్గానికి అతిథిగా వెళ్ళాడు. సంగీతం, నాట్యం నేర్చుకోమని ఇంద్రుడు సలహా ఇవ్వడంతో చిత్రసేనుడి దగ్గర శిష్యుడిగా చేరాడు. ఈ క్రమంలోనే దేవనర్తకి ఊర్వశి అర్జునుడి రూపం చూసి మోహించింది. అయితే ఆమె కోరికను సున్నితంగా తిరస్కరించిన అర్జునుడు, మీరు చంద్రవంశానికి మాతృస్వరూపం కాబట్టి నాకు తల్లితో సమానమని అన్నాడు. దీంతో ఆగ్రహం చెందిన ఊర్వశి నపుంసకుడిగా మారిపోతామని శపించింది. కానీ తన తెలివితేటలు, సమయస్ఫూర్తితో అర్జునుడు ఆ శాపాన్నే వరంగా మార్చుకున్నాడు. నాటి శాపమే అజ్ఞాతవాసంలో విరాటుడి కొలువులో బృహన్నలుగా ఉండటానికి ఉపయోగపడింది. ఉత్తర గోగ్రహణ సమయంలో విరాటరాజు తనయుడు ఉత్తరుడి రథసారథిగా బృహన్నల రూపంలో ఉన్న అర్జునుడు వెళ్ళాడు. దుర్యోధనుడు, భీష్ముడు, కర్ణుడు మొదలైన కౌరవ వీరులను చూసి బెంబేలెత్తిపోయిన ఉత్తరుణ్ణి సముదాయించి అతన్నే సారథిగా చేసుకుని వారితో యుద్ధం చేసి ఆవుల మందను మళ్లించాడు. యుద్ధానికి ముందు తన దశనామాల గురించి ఉత్తరుడికి తెలియజేశాడు. తనను తాను అర్జునుడిగా చెప్పుకున్న ఉత్తర కుమారుడు నమ్మలేదు. దీంతో ఉత్తరుడు, బృహన్నల, అర్జునునికి 10 పేర్లున్నాయి, వాటిని వివరిస్తే నేను నిన్ను అర్జునుడని నమ్ముతానని అన్నాడు. కుమార, అర్జునుడు, ఫాల్గునుడు, పార్థుడు, కిరీటి, శ్వేతవాహనుడు, బీభత్సుడు, విజయుడు, జిష్ణువు, సవ్యసాచి, ధనంజయుడు అనే దశనామాలు ఉన్నాయని తెలిపారు. అప్పటికి ఉత్తరునికి విశ్వాసం కుదరక బృహన్నల ఆ దశనామాలు వివరిస్తే నువ్వే అర్జునువని నమ్ముతానని పేర్కొన్నాడు. అప్పుడు అర్జునుడు ఇలా వివరించాడు. నేను ధరణి అంతటిని జయించి ధనమును సముపార్జించాను కాబట్టి ధనంజుడయ్యాను. ఎవరితోనైనా పోరాడి విజయం సాధిస్తాను కనుక విజయుడిని. ఎల్లప్పుడూ నా రథానికి తెల్లటి అశ్వాలను మాత్రమే వినియోగిస్తాను కాబట్టి శ్వేతవాహనుని. ఇంద్రుడు ప్రసాదించిన కిరీటం నా తలపై ప్రకాశిస్తుంది కాబట్టి కిరీటినీయను. శత్రువులతో పోరాడే సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా సంయమనం కోల్పోకుండా బీభత్సానికి పాల్పడను కాబట్టి బీభత్సుడిని. రెండు చేతులతో నారిని సంధించినా కానీ ఎక్కువగా ఎడమ చేతితో అతి సమర్థంగా నారిని సంధిస్తాను కాబట్టి సవ్యసాచిని అయ్యాను. నా మేని ఛాయ తెల్లగా ఉంటుంది కాబట్టి అర్జునుడు. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జన్మించాను కనుక ఫాల్గుణ్ణి. మా అన్న ధర్మరాజుకు ఎవరైనా హాని కలిగించి దేవతలు అడ్డు తగిలిన వారిని సంహరించక వదలను కాబట్టి జిష్ణువు అనే పేరు వచ్చింది. మా అమ్మ అసలు పేరు పృథ, కుంతి భోజుని కుమార్తె కాబట్టి ఆమె కుంతిదేవి అయింది. నేను పృథుపుత్రుడిని కాబట్టి పార్థుడిని అయ్యానని వివరించాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.